హాయ్ ఫ్రెండ్స్, పంటి నొప్పితో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పంటి నొప్పిని తగ్గించే ఇంటి చిట్కాలు. లవంగాల పేస్ట్ లేదా లవంగాల నూనెను కాటన్ బాల్ సాయంతో పంటి దగ్గర అప్లై చేయడంతో పంటి నొప్పి తగ్గుతుంది. లవంగాల్లోని పోషకాలు దంత సమస్యలను తగ్గిస్తాయి. ఉప్పు కలిపిన నీటిని పుక్కిలించడం వల్ల నొప్పి తగ్గుతుంది. ఈ నీటిని పుక్కిలిస్తే గొంతు నొప్పి, అలర్జీలతో పాటుగా పంటి నొప్పి కూడా వేగంగా తగ్గుతుంది. పుదీనా టీ బ్యాగ్స్ లేదా పుదీనా ఆయిల్ పంటి నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. పుదీనాలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు వాపు, నొప్పిని తగ్గిస్తాయి. పంటి నొప్పి రాకుండా ఉండేందుకు ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయండి. రోజుకు 2 సార్లు బ్రష్ చేయడం, ఉప్పు నీటితో పుక్కిలించడం వంటివి చేయండి. ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల కూడా పంటి నొప్పి తగ్గుతుంది. ఆయిల్ పుల్లింగ్ చేస్తే ఇన్ఫ్లమేషన్ సమస్య నుంచి రిలీఫ్ లభిస్తుంది. పంటి నొప్పి ఉన్న చోట కలబంద జెల్ రాయండి. కలబందలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి నోట్లో ఉన్న బ్యాక్టీరియాను తగ్గిస్తాయి. టీ ట్రీ ఆయిల్ను కొద్దిగా కొబ్బరి నూనెలో కలపండి. ఈ నూనెను కాటన్ బాల్ సాయంతో పంటి దగ్గర ఉంచండి. ఇలా చేయడం వల్ల దంత సమస్యలు తగ్గుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.